ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అండి. వీడియో మొత్తం చూస్తున్నారా అయితే ఒక బ్యూటిఫుల్ saree మీ సొంతం అయిపోయినట్లే. నేను ఒక giveaway ఇస్తున్నానండి. దానికోసం మీరు వీడియోని లైక్ చేయాలి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి, నా ఛానల్ని subscribe చేసుకోవాలి. సో ఈ మూడు చేశారంటే బ్యూటిఫుల్ saree మీకే అండి. సో కమెంట్ సెక్షన్లో వచ్చిన కమెంట్స్లో నేను లక్కీ డ్రా తీస్తానండి. దాంట్లో ఎవరి నేమ్ అయితే సెలెక్ట్ అవుతుందో వాళ్ళ నేను అదే కమెంట్ సెక్షన్లో హైలైట్ చేస్తాను వాళ్ళ నేమ్ అనేది. సో మీరు నేను పైన ఇచ్చిన Anusha praneeth అనే నెంబర్కి వాట్సాప్కి మీ డీటెయిల్స్ అన్నీ పంపించండి. సో ఆ saree మీ ఇంటికే వచ్చేస్తుంది డైరెక్ట్గా. సో ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోని లైక్ చేసి నా ఛానల్ని subscribe చేసుకుని కమెంట్ చేయండి.
హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వచ్చానండి. లో బడ్జెట్లో మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో మనకు స్టార్టింగ్ వచ్చేసి 300 రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది శారీస్. సో మనం ఇది లాంగ్ ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే శారీస్కైనా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఇప్పుడు సంధ్యా కలెక్షన్స్ అనే స్టోర్కి వచ్చామండి. సో ఓన్లీ ఆన్లైన్ అండి ఇది. మీకు ఏ saree నచ్చినా కూడా నేను వాళ్ళ పైన స్క్రోల్ చేస్తాను నెంబరు, ఆ నెంబర్కి మీరు మీ స్క్రీన్ షాట్ తీసి పిక్ పెడితే తను మీకు సెండ్ చేస్తుంది. ఒక 1-2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సో వన్ శారీకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అదంతా తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో వీడియో చూస్తున్న మీరు కూడా మీ స్టోర్కి ఎవరైనా విజిట్ చేయాలి అని నేను అనుకుంటే నేను నా నెంబర్ కూడా పైన స్క్రోల్ చేస్తానండి, దానికి కాల్ చేయండి. సంధ్య గారి నెంబర్ కూడా నేను సంధ్య అని మెన్షన్ చేసి ఇస్తాను. సో ఫస్ట్ లేట్ చేయకుండా saree చూద్దామండి. చూడండి, మంచి beautiful blue colour saree, chiffon saree అండి. ఈ మధ్యలో ట్రెండ్ అయిపోయిందండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇలా లాంగ్ ఫ్రాక్ బాగా నడుస్తుంది ట్రెండ్. సో ఈ saree ప్రైస్ వచ్చేసి మనకు 300 రూపీస్ అండి. సో మనకి ఇది మొత్తం saree అండి. సో చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది. మనం సింపుల్ గా అలా టెంపుల్స్ కి అలా వెళ్ళినప్పుడు కూడా వేర్ చేయొచ్చు. దీనికి వచ్చేసి మనకు పళ్ళు బ్లౌజ్ మొత్తం వస్తుందండి. దీంట్లో మనకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి మనకు red, pink and green colour combination ఉందండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఇంకా ఇది బ్లౌజ్. చాలా బ్యూటిఫుల్ ఉందండి saree కూడా. సో మనకు మీకు ఈ saree నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా మీకు చూపించాను. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బుట్ట బొమ్మ శారీస్ అండి. ఇప్పుడు ఎక్కడ చూడు ఇన్స్టా ఓపెన్ చేస్తే బుట్ట బొమ్మ లెహంగాసే కనిపిస్తున్నాయి. సో ఇది ఫ్రాక్ గా కూడా డిజైన్ చేసుకోవచ్చు, లెహంగా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి లెహంగాకి. ఈ saree ప్లేన్ గా ఏం లేదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా సపరేట్ గా వస్తుందండి, ఓన్లీ అన్ని బొమ్మలతో వస్తుంది. ఒకవేళ మీరు లాంగ్ ఫ్రాక్ ఒకవేళ డిజైన్ చేయించుకున్నా ఈ బుట్ట బొమ్మ అంతా పైన పెట్టేసి ఈ కింద ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది లాంగ్ ఫ్రాక్ కూడా. సో చూడండి, ఈ saree ఎంత షైనింగ్ కూడా ఉందండి. క్లాత్ మనకి చాలా షైనింగ్ ఉంది, ఇంకా ట్రెండింగ్ కలెక్షన్. సో దీంట్లో మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. సో ఇది వచ్చేసి పళ్ళు మనకు.
బ్లౌజ్ అనేది ఇంతకుముందు చూపించాను కదా, ఇలా సపరేట్ వస్తుంది. చూడండి, ఇలా వేర్ చేసినా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది saree. మనకు ఈ saree ప్రైస్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్ అండి. సో మనం బయటతో పోలిస్తే చాలా రీజనబుల్గా వస్తుంది. ఎందుకంటే నేను బయట కూడా చూస్తూ ఉంటాను కదా, చాలా రీజనబుల్ అనిపించింది. ప్లస్ క్లాత్ కూడా మంచి షైనింగ్ ఉంది. మీకు ఈ saree నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి ఇచ్చిన నెంబర్కి ఒకసారి సెండ్ చేయండి. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వచ్చేసి pink colour, peach colour type ఉందండి. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. బ్యూటిఫుల్ saree అండి. ఇది మనకు ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది, అంటే ప్లెయిన్ శారీకి కొంచెం హెవీ బ్లౌజ్ వేసినట్టు. ఇదంతా saree ఇలా వస్తుందండి. చిన్న చిన్న జెరీస్తో లైన్స్ వస్తుంది. కింద మనకు మన కొంగుకు వచ్చేసి ఇలా టాజిల్స్ వస్తాయి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, డిజైనర్ వేర్గా వస్తుంది. ఇలాంటి మనకు గోల్డ్ కలర్ ఫ్లవర్స్తో ఇలా స్టిక్ చేసి వస్తుంది. అంటే ఇదేం మన గమ్తో పెట్టింది కాదండి. సో ఇది ఏం ఊడదు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది బ్లౌజ్ కూడా. మనం ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుందండి ఈ saree. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకు జస్ట్ 400 రూపీస్. సో దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. చూడండి, ఒకటి ఈ కలర్ విత్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇలా మీకు యూనిక్ కలర్ కావాలి, పేస్టల్ కలర్ కావాలంటే ఈ కలర్ ఆప్షన్ ఉందండి. సో దీంట్లో కూడా విత్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ బడ్జెట్లో అండి మనకు డోలా సిల్క్ అనేది ఇంకా అది నడుస్తూనే ఉంది ట్రెండ్, ఇంకా పోవట్లేదు. డోలా సిల్క్ ఎప్పటి నుంచి ఉన్నా కూడా అది మనం పెట్టే బడ్జెట్ కంటే చాలా బెటర్గా ఉంటుంది ఆ శారీస్ కట్టుకుంటే కూడా. సో మనకు డోలా సిల్క్లోనే ఇది ఒక చూడండి, మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి శారీకి. బార్డర్ వచ్చేసి ఇలా వైట్కి ఆరెంజ్ కలర్ బార్డర్ ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. సో ఈ ప్రింట్ అనేది మనకు అస్సలు పోదండి, ఎందుకంటే నేను చాలా యూజ్ చేశాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో దీనికి మనకు పళ్ళు ఒకసారి చూద్దాము. చూడండి saree ఎంత బాగుంది అంటే వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. సో దానికి మనకు పళ్ళు కూడా చూడండి చాలా రిచ్గా వచ్చింది పళ్ళు కూడా. అంటే ఈ శారీకి మనం 400 రూపీస్ అంటే నమ్మరు, రియల్గా చెప్తున్నాను. సో చాలా బాగుంది పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. సో బ్లౌజ్ కూడా మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఇలా ఫాయిల్ ప్రింట్ తో మ్యాంగో ప్రింట్ వచ్చిందండి. సో టోటల్ ఓవరాల్ గా saree మాత్రం ఇలా ఉంటుంది. చూడండి ఎంత డీసెంట్ గా ఉంది అంటే మనం 400 రూపీస్ కి ఇది వర్త్, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా డీసెంట్ కలర్ కూడా, white and orange colour combination. So మనకు దీంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో వైట్ అండ్ రెడ్ చూడండి, white and red, white and green, White and blue. So మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో వైట్ అండ్ బ్లూ అంటే వైట్ అనేది కామన్, దాని మన కింద కలర్స్ అనేవి చేంజ్ అయిపోయాయి. వాటి ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ కాబట్టి మనం మ్యారేజ్ గెస్ట్ లాగా కూడా మనం ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు. సో మన నెక్స్ట్ saree వచ్చేసండి. క్లాత్ చూస్తేనే చాలా స్మూత్గా ఉంది, మంచి సిఫాన్ saree. కింద చూడండి బార్డర్, బ్రాసో బార్డర్ వచ్చింది విత్ జెరీ లైన్స్తో ఇలా బార్డర్ వచ్చింది. అంటే మనకు ఇట్లా రిచ్ ప్లస్ సింపుల్ లుక్లో ఉంటుంది, చాలా బాగుంది saree. సో మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ప్లెయిన్గా రాకుండా. ఒకసారి మీకు saree అంతా ఒకసారి చూస్తే ఐడియా వస్తుంది. నా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడైనా కూడా మనం వేర్ చేయొచ్చు ఈ saree. సో మనకి ఇలా బ్రాసో ఇలా బార్డర్ రావడం వల్ల saree లుక్కే మారిపోయింది చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సో సేమ్ మనకు ఫ్లవర్స్లోనే ఇలా లైన్స్ వచ్చాయండి పళ్ళు. సో చాలా బాగుందండి సింపుల్గా saree అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు 450 రూపీస్ అండి. 450 రూపీస్లో budget friendly saree అని చెప్పొచ్చు. అంటే నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా budget friendly అండి. చాలా మనం పెట్టిన బడ్జెట్ కంటే ఎక్కువ క్వాలిటీ, అంత డీసెంట్గా ఉన్నాయి శారీస్ కూడా. సో దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి చూడండి. సో మీకు ఏ ఏ కలర్ నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి బ్యూటిఫుల్ saree. అంటే ఇది మంచి కాఫీ కలర్లో, మరి ప్లెయిన్గా కాకుండా మీకు చూడండి ఇలా లైన్స్ విత్ షైనింగ్ ఉంది saree మొత్తం. ఇలా వచ్చింది saree అంత ప్లెయిన్గా. బట్ బ్లౌజ్ చూడండి, దీనికి ఈ శారీకి వచ్చేసి మనకు బ్లౌజ్ అనేది హైలైట్ అండి. సో విత్ మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చిందండి బ్లౌజ్, మొత్తం ఫ్లవర్స్ డిజైన్స్తో ఇలా మొత్తం వర్క్తో వచ్చింది బ్లౌజ్. సో మనకు బ్లౌజ్ హైలైట్ అవుతుంది శారీకి. మనకు చూడండి కొంగుకి ఇలా డిజైన్ వచ్చింది. సో చూడండి టోటల్గా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మనకు ఇలా మొత్తం బ్లౌజ్ అంతా హెవీ వర్క్తో ఈ saree మొత్తం షైనింగ్ ఉంది. మనం నైట్ టైం పార్టీస్కి కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రిసెప్షన్స్కి అలా సింపుల్గా మనం ఇలా డిజైన్ చేసుకొని వెళ్తే మంచి లుక్ ఉంటుంది. saree కలర్ కూడా చాలా బాగుంది అండి. ఈ కలర్ ఎవరికైనా బాగా సెట్ అయిపోతుంది, అంత మంచి కలర్ ఇది. ఈ saree ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ అండి. సో 550 రూపీస్కి విత్ ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఈ కలర్ అండి. నెక్స్ట్ బ్లూ కలర్ చూడండి, budget friendly saree. So next saree వచ్చేసి డోలా సిల్క్లోనే ట్రెండింగ్ కలర్ అండి. లావెండర్ పర్పుల్ కలర్స్ ఎంత ట్రెండింగ్లో ఉన్నాయి అనేది ఇంకా మనకే తెలుసు. సో మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. కింద పళ్ళు కూడా, సారీ బార్డర్ కూడా చూడండి, మంచి జెరీతో బ్యూటిఫుల్గా ఉంది బార్డర్. సో ఈ కలర్కి అయితే ఇంకా ప్రతి అమ్మాయి ఫ్యాన్ అయిపోవాల్సిందే. సో మనకు ఇది దీని ప్రైస్ కూడా వచ్చేసి 550 రూపీస్ అండి.
saree మొత్తం ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ కలర్ మనకు పర్పుల్ అయినా లావెండర్ అయినా సెల్ఫ్ కలర్ వేస్తేనే బాగుంటుందండి saree. మనం దీనికి ఆపోజిట్ కలర్ వేసిన దానికంటే సెల్ఫ్ కలర్ వేసి వేర్ చేస్తే చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. చూడండి, మీకే అర్థమవుతుంది చూస్తే saree ఎంత బాగుంది కలర్ అనేది. సో మనము ఇదే బ్లౌజ్తో డిజైన్ చేపించుకొని వేసుకుంటేనే బాగుంటుందండి saree. సో మనకి ఇది కూడా ప్రైస్ కూడా budget friendly 550 రూపీసే. అంటే ఇది జస్ట్ 800 900 అన్నా కూడా నమ్ముతారండి saree. 550 అంటే అసలు అన్బిలీవబుల్. దీంట్లో మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, ఈ 2 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూడండి, మంచి purple colour combination, purple and green. ఈ saree మనం కట్టుకున్నామంటే మంచిగా మనకి సెట్ అయిపోతుంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినామంటే కొంచెం ఈ కలరే హైలైట్ అయిపోతుంది. సో దీనికి వచ్చేసి green colour combination, rare combination అండి. అంటే పర్పుల్ విత్ గ్రీన్ చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది కూడా. సో మనకు ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ఒకసారి చూడండి. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చిందండి. Gap border with foil print ఫ్లవర్స్తో వచ్చింది. ఇంకా saree మొత్తం మనకి ఇలా లైన్స్తో వస్తుంది. ఇది కూడా మనకు చాలా budget friendly saree అండి. సో ఈ saree మొత్తం చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ saree. ఈ saree మనం మీరు చూస్తే ఎంతో అనుకుంటారు కావచ్చు ప్రైస్, జస్ట్ 550 రూపీసే అండి ఈ saree. సో ఈ saree మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్గా లుక్. మనకి ఇక్కడ పళ్ళు కూడా చూడండి, ఇలా వస్తుంది పళ్ళు కూడా. బ్లౌజ్ అనేది మనకు దీనికి సపరేట్గా వస్తుందండి బ్లౌజ్. సో ఇలా మొత్తం గ్రీన్ కలర్, ఇలా మనకు డైమండ్ షేప్లో ఫాయిల్ ప్రింట్తో వస్తుందండి బ్లౌజ్. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది saree. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉందండి ఇది క్లాత్ కూడా. అంటే మనకి ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కువ మనం వేర్ చేసినా కూడా ఇరిటేషన్ రాకుండా చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. సో మనం డైలీ రోజంతా వేర్ చేయొచ్చు ఈ శారీని. సో మనకు 550 రూపీస్కి ఇంత కలర్ఫుల్ శారీస్ అంటే మనం మీరు ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్ ఇచ్చేసుకోండి. దీంట్లో మన కలర్ ఆప్షన్స్ వచ్చేసి చూడండి, మెహందీ కలర్, ఇది peacock green with pink combination. So next వచ్చేసి మనకి చూడండి కొంచెం బ్రౌనిష్ టైప్ ఉన్నది, red with red colour combination. Next చూడండి ఇది ఒక కలర్.
దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఈ శారీలో. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి, నా ఫేవరెట్ కలర్. సో దీంట్లో మనకు వర్లీ ప్రింట్ వచ్చిందండి టోటల్గా. చూడండి saree మొత్తం అలా ప్రింట్ వచ్చి బార్డర్ చూడండి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది, మొత్తం జెరీతో వచ్చింది. ఇక్కడ అంతా టెంపుల్ డిజైన్ వచ్చి జెరీ, మళ్ళీ ఇక్కడ గ్యాప్ కింద జెరీ బార్డర్ వచ్చింది. సో పళ్ళు కూడా సేమ్ మనకు శారీలో వచ్చిన వర్లీ ప్రింటే, కాకపోతే కొంచెం పెద్ద డిజైన్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి, బ్లాక్ పైన ఎల్లో రెడ్ అలా భలే ఉంది saree మాత్రం. సో బ్లాక్లోనే ఇలా వస్తుంది, ఈ ప్రింట్తో వస్తుంది. విత్ మనకు హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, ఇలా గ్యాప్ బార్డరే మనకి ఇలా హ్యాండ్స్కి వస్తుంది. సో చూడండి ఓవరాల్గా saree మాత్రం చాలా డీసెంట్గా ఉందండి. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళే టీచర్స్ అయినా అలాంటి వాళ్ళకు బాగా సెట్ అయిపోతుంది saree, చాలా డిగ్నిటీగా కూడా ఉంది. సో ఆఫీస్లో కూడా మనకు ట్రెడిషనల్ వేర్ అలా ఉన్నప్పుడు కూడా ఇలా దీన్ని ట్రెడిషనల్గా యూజ్ చేయొచ్చు, మనం పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు అండి. అంటే మనం బ్లౌజ్ డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. saree మాత్రం చాలా బాగుందండి. సో మనకి ఈ saree ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి. సో మనకి బార్డర్ హైలైట్ అయింది, ఇక్కడ గ్యాప్ బార్డర్ అనేది చాలా కొంచెం హెవీ లుక్ ఇస్తుంది అన్నట్టు. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మనకు. వచ్చేసి పింక్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఉందండి. నెక్స్ట్ ఈ కలర్, ఇది ఒక కలర్ ఉందండి. ఫైనల్గా బ్లూ కలర్. వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ saree అండి. అంటే ఇప్పుడు మొత్తం నడిచేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో మనం పెళ్ళి పక్కన పెడితే ఫస్ట్ అందరం ప్రిఫర్ చేసేది హల్దీ. సో ఎంజాయ్ చేసేది కూడా హల్దీ సంగీత్కి బాగా ఎంజాయ్ చేస్తున్నాం కదా. సో ఇది మనకు హల్దీ అవుట్ఫిట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో దీన్ని మనం ఫ్రాక్ లాగానైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా saree లాగైనా వేర్ చేయొచ్చు. హల్దీ అవుట్ఫిట్కి అయితే బెస్ట్ అని అనిపిస్తుంది నాకు, చాలా బాగుంది కలర్ కూడా. సో saree మొత్తం ఇలా మనకు బాందిని ప్రింట్ వస్తుందండి. సో మధ్యలో చూడండి ఫర్ లైన్స్ వచ్చాయి, అంతా మనకు షైనింగ్ ఉంటుంది saree కూడా. మీకు వీడియోలో కూడా తెలుస్తుంది కదా, చూడండి షైనీ ఉంది మొత్తం. సో ఇంకొకటి ఏంటంటే మనకి బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది. మనకు డిఫరెంట్ కలర్స్ తోనే ఇలా వచ్చింది బార్డర్, డిఫరెంట్ ఉంది saree కూడా. సో మనకు ఈ బార్డర్ తోనే ఇంకా ఈ saree లుక్కే మారిపోతుందండి. అంటే రెగ్యులర్ గా వచ్చే బార్డర్స్ లా కాకుండా డిఫరెంట్ గా ట్రై చేశారు. మనకు ఈ saree ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అండి. మనకు బార్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ చూడండి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు ఈ కలర్ కాంబినేషన్, ఈ ప్రింట్ అనేది బాగా నచ్చింది. బ్లౌజ్ ప్రింట్ ఉంది కదా, ప్రింట్ చాలా బాగుంది. సో మనం ఈ శారీకి ఇలా బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే చూడండి కాంబినేషన్ మీకు చూస్తే తెలుస్తుంది కదా ఎంత బాగుంది కాంబినేషన్ అనేది. సో పళ్ళు చూడండి, మంచిగా బిగ్ ఫ్లవర్స్తో వచ్చింది. ఫ్లవర్స్తో వచ్చి మధ్యలో ఇలా లైన్స్ వచ్చాయి. టోటల్గా పళ్ళు కూడా ఇలా ఉంది. అంటే టోటల్గా శారీయే చాలా డిఫరెంట్ అనిపిస్తుంది నాకైతే. అంటే రెగ్యులర్గా వేర్ చేసే saree కంటే చాలా కంఫర్టబుల్, చూస్తే కూడా చాలా బాగుంది saree. సో దీంట్లో మనకు జస్ట్ 700 రూపీస్కే ఇంత మంచి saree అంటే నాకే తీసుకోవాలనిపిస్తుంది, ఎల్లో saree. సో నెక్స్ట్ దీంట్లో ఇలా గ్రీన్ ఉందండి. చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇదొక కలర్. సో చూడండి అన్ని కలర్స్ బాగున్నాయి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. దీంట్లో అన్ని కలర్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను ఇప్పుడు చూపించిన శారీస్లో ఏ saree నచ్చిందో అనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఏ saree నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఆ సంధ్య గారికి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, మెసేజ్ చేయండి. So thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.